శ్రీ సూర్యనారాయణ దేవా ప్రత్యక్ష పరమేశ్వర, కాంతి కిరణ కరుణాభరణ, కాంతి కిరణ కరుణాభరణ, వేద పారాయణ దేవా శ్రీ సూర్యనారాయణ. జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Hey girls, hi. అయితే నిన్న నేను ఒక సినిమా చూశాను. ఎలాగంటే నేను మామూలుగా ఈ పాస్టర్ల డిబేట్లు ఇవన్నీ చూస్తాను కదా, మన వాళ్ళు చేసినవి గట్టా చూస్తుంటే ఒక సినిమా, ఒక వీడియో వచ్చింది. ఆ సినిమా పేరు ఏంటంటే యేసుది అనమాట, the life of Jesus. సరే, నేను ఎప్పుడు చూడలేదు ఈ సినిమా, ఈ టైప్ సినిమా నేను ఎప్పుడు చూడలేదు ఈ యేసుని. సరే ఒకసారి చూద్దామని చెప్పేసి పెట్టాను ఆ సినిమా. యేసు అది యేసు ఇది అని అంటారు కదా, ఓ సినిమా అయినా ఎలా తీసారో చూద్దామని చెప్పేసి నేను ఆ సినిమా అయితే చూశాను. 3 గంటల సినిమా ఉంది అది. అయితే అందులో యేసు పుట్టింది కట్టలేదు, డైరెక్ట్ పెద్ద అయిన తర్వాత అనమాట. అంటే ఎక్కడో 12 సంవత్సరాలు ఎక్కడ తిరుక్కొని వస్తాడు కదా, అక్కడి నుంచి అనమాట. ఎక్కడో 12 సంవత్సరాలు అక్కడికి వెళ్ళిపోయాడు కదా, ఎవరికి తెలియదు. దాని గురించి చెప్పరు, పుట్టినరోజు గురించి చెప్పరు, చాలా మిస్సింగ్ చేసేసి కంట్రీ కల్పించినవి కదా, అలాగే ఉంటాయి. అయితే ఆ సినిమాలోన మొత్తం యేసు ఊరు మీద తిరగడమే తప్ప, నేను ఒక వీడియో చేశాను కదా ఒకసారి, యేసుకి ఎందుకు పిల్లకి ఇవ్వలేదు, పెళ్ళి కాలేదు, ఒళ్ళో ఉంది కాబట్టి పిల్లకి ఇవ్వలేదు, చాలామంది ఫీల్ అయిపోయారు వీళ్ళు. ఆ వీడియో కరెక్ట్గా సెట్ అయింది, నిజంగా నేను చేసింది కరెక్టే అనిపించింది. ఎలాగంటే సినిమా మొత్తం చేసి ఎక్కడైనా పోనీ ఎక్కడైనా పని చేస్తాడేమో, కష్టపడతాడేమో యేసు అనుకున్నాను. ఎక్కడ కూడా చిన్న పని కూడా చేసినట్టు కనిపించలేదు. ఎంతసేపు ఒక కర్ర పట్టుకొని ఊరి మీద తిరుక్కొని, వెనక ఒక 12 మంది జట్టు అంటారు ఈ ఫ్రెండ్స్తో తిరుక్కొని, వాళ్ళకి మందులు పోసుకొని, వాళ్ళేమో ఈ ఏసుకు మందు పోసుకొని, చికెన్ మటన్లు తినుక్కొని, ఏవో మాంసాలు చేపలు ఉంటాయి కదా, చేపలు రొట్లు ఇవన్నీ తినుకొని, ఈ చేతిలో కర్ర పట్టుకొని సినిమా అంతా ఇదే పని అనమాట. ఎక్కడ కూడా కష్టపడి ఒళ్ళోంచి కష్టపడినట్టు లేదు. అయితే సినిమా అంతా కూడా స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు డబ్బా కొడితే సరిపోయింది. నేనే దేవుణ్ణి, దేవుడి కుమారుణ్ణి, నేనే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళడం, నేను దేవుణ్ణి, నేను దేవుణ్ణి, వాళ్ళు నమ్మరు. చాలా వరకు నమ్మరు. వెనక 12 మంది ఉన్నారు కదా, వాళ్ళు కూడా కొంతమంది అనుమానాస్పదంగానే మొహాలు పెట్టుకొని లాస్ట్ వరకు కొంచెం జట్టు చేస్తారు, ఫ్రెండ్షిప్ చేస్తారు ఈ 12 మంది కూడా. అయితే ఎక్కడికి వెళ్ళి కూడా డప్పు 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 కొట్టుకోవడమే సరిపోయింది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఆ సినిమా కాబట్టి చూడండి, మళ్ళీ పిచ్చివాగులు వాక్కండి, నేను సినిమాయే చెప్తాను, చూశాను కాబట్టి. అయితే నేనే రాజుని, నేనే దేవుణ్ణి, దేవుడి కుమారుని నేనే అని డప్పు కొట్టుకునే ఉన్నాడు సినిమా అంతా కూడా. ఎవరైనా నేను దేవుణ్ణి, నేను అది ఇది అని ఎవరైనా చెప్పుకుంటారు ఏంటి? ఇంక సినిమా అంతా అదే అనమాట. అయితే ఈ యూదులు ఉన్నారు కదా, ఈ యేసు మీద కన్ను వేస్తారు, ఇదేంటి చాలా తేడాగా ఉన్నాడు. తర్వాత మతి స్థిమితం లేనివాడిలాగా ఒక దగ్గరేమో గొర్రెలను వదిలేసి ఆ పిచ్చోడ్లా కర్రలతో కొట్టుకొని, వాళ్ళ అమ్మే అన్నది కదా మతి స్థిమితం లేనివాడు అనేసి, bible లో ఉంటుంది కదా ఆ వాక్యం, నెంబర్ నాకు గుర్తులేదు కానీ.
అంటది. మతిస్థిమితం లేనట్టుగానే అక్కడ సినిమా కూడా చూపించాడు. ఒక దగ్గర అయితే గొర్రెల్ని ఎంటబెట్టేసి అంత పిచ్చోళ్ళ ప్రవర్తించి జనాల్ని ఎంటబెట్టేసి చేస్తాడు అనమాట. ఇంక ప్రతిసారి నేను దేవుడిని, నేను దేవుడు కుమారుడిని, నాకు దేవుడు పంపించాడు, ఇదే సదా. అయితే చూసి చూసి వాళ్ళు మొత్తానికి పట్టుకుంటారు అనమాట. ఇంక చెప్తారు చెప్పి నువ్వు ఇలా కాదు అలా కాదు, నువ్వు జాగ్రత్తగా ఉండు, మామూలుగా 6 వార్నింగ్లు కూడా ఇస్తారు సినిమాలో. ఇచ్చినా సరే అచ్చా నేను పెద్ద తోపున అంటాడు మాట్లాడితే. అయితే రాజు కూడా ఫైనల్గా కొరడాతో కొట్టేస్తారు. కొరడాతో కొట్టేసిన తర్వాత ఆ రాజు అంటాడు, ఇప్పటికైనా నువ్వు ఒప్పుకో, నువ్వు నిన్ను వదిలేస్తాను, ఇకనైనా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడిన విధంగా ఆ రాజు చెప్తాడు. చెప్తే రాజు గారు తంత్ర పంచేత నేనే రాజు అంటాడు. మళ్ళీ అక్కడ కూడా పోనీ నాయనా వెళ్ళిపోరా అంటాడు, బాబు వెళ్ళిపోరా అంటాడు ఆ రాజు. ఇంకా రెడీ అనమాట. ఈ శిక్ష సిలువేసే ముందు కొంచెం నచ్చ చెప్తాడు ఆ సినిమాలో. నచ్చ చెప్తే చత్ నేనే రాజునే అని అంటాడు అక్కడ కూడా. మరి ఊరుకుంటారు, నా ఇంటికి వచ్చి నా ఇంట్లో ఉండి ఇది నా ఇల్లు అండి నేను ఊరుకుంటున్నా. అలా జరిగింది అనమాట. అక్కడ కూడా ఒప్పుకోకపోతే ఆఖరికి ఆ సినిమా అంతా డప్పు కొట్టుకోవడమే, పని లేదు పాటు లేదు. ఆ వెనక్కి తిరిగిన వాళ్ళకి పనులు లేవు పాటలు లేవు. మందులు తాగుకోవడం, రొట్టెలు తినుకోవడం, చేపలు తినుకోవడం, మందులు తాగుకోవడం, రొట్టెలు తినడం, చేపలు తినడం. ఒక్కడు ఒక పనికి వచ్చిన పని చేయలే. మరి ఈ సినిమా దేనికి ఆదర్శంగా తీశారు? ఈ సినిమా చూసి ఏంటి నేర్చుకోవాలి? ఈ సినిమా ద్వారా మెసేజ్ చేయటం, ఏం మెసేజ్ ఇచ్చారో సభ్య సమాజానికి నాకు అర్థం కాలేదు. కానీ ఒక సినిమా తీశారంటే దానివల్ల ఒక మెసేజ్ వెళ్ళాలి జనాలకి. ఏమీ లేదు, చిన్న చిన్న హీరోలు కొత్త కొత్త వాళ్ళు వస్తారు, ఒక మెసేజ్ ఇస్తారు లాస్ట్కి, ఇది ఇలా ఉండాలి అని లెక్కల్లో. ఒక మెసేజ్ లేదు, పాడు లేదు. ఈ సినిమా చూసి ఏం నేర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఏమీ లేదు సినిమా అంతా. ఈ 12 మందితో వెనకేసుకొని వెళ్ళడం, చేపలు తినడం, మందు తాగడం, రొట్టెలు తినడం, చేపలు తినడం, ఇదే పని. ఇంక మరి ఇంకేం లేదు పని. ఎక్కడ పని పాటు చేసినట్టు ఏసైతే ఒక్క దగ్గర కూడా పని చేయలేదు. మరి ఒళ్ళంగన వాళ్ళు కాకపోతే ఏంటంటారు, నేను దేవుణ్ణి దేవుణ్ణి అంటే వాళ్ళకి చెప్పినంత వరకు వాళ్ళు చాలా చాలా ఓపికగా ఉన్నారు. చాలా రోజులు ఓపికగా చూశారు. చూసి ఇంకా మరి లాభం లేదని ఫైనల్గా కూడా చెప్పారు. ఫైనల్ కూడా చెప్తే తత్ర పంచాయతీ నేనే రోజున అంటాడు అక్కడ. మరి ఇంకా వాళ్ళకి ఊరుకుంటారు. ఆ విధంగా సిలువ అయితే వేశారు. మరి ఆ తల్లి అదే తల్లి వెనకుండి కిక్కి అంటుంది కానీ ఎల్లు మీద పడ్డం కానీ నా కొడుకును వదలండి అని కానీ, ఆహా ఏమి బంధాలు, ఏమి అనుబంధాలు, ఎంత రక్త సంబంధం మీద ప్రేమలు. ఈ సినిమా చూసి అసలు ఇప్పుడు ఈ bible సంబంధించింది ఏదైనా దీన్ని చూసి ఏం నేర్చుకోవాలి అసలు? ఒక సినిమా చేసినట్టు ఒక మెసేజ్ ఇవ్వాలి. సినిమా అంతా ఇదే పని, ఇంకేం లేదు.
ఏ సినిమా అంతే, bible అంతే సేమ్. అందుకే పాస్టర్లు పని చేయరు. సేమ్ ఏసులాగే సేమ్ ఒక 12 మందిని వేసుకొని, ఏసు ఒక 12 మందిని వేసుకొని తిరిగాడు. ఇప్పుడు పాస్టర్లు కూడా జనాలు వేసుకొని మతాల్లోంచి జనాల్ని మతం మార్చేసి వీళ్ళు జనాలు వేసుకొని వాళ్ళు ఇచ్చిన డబ్బులు వీళ్ళు దశం భాగాలు వీళ్ళు తినుకొని వీళ్ళు ఊరి మీద తిరుక్కోవటం. Easy money. ఈ bible నేర్పించింది ఏంటంటే ఈజీ మనీ కోసం అనమాట. ఆ డబ్బు కష్టపడకుండా ఎలా సంపాదించాలి అని నేర్చుకోవచ్చు అనమాట. ఈ bible చూస్తే కష్టం ఒళ్ళొంచకుండా, కష్టపడకుండా, చెమట సొక్క రాకుండా, ఇది ఇప్పుడు ఈ సినిమా ద్వారా మెసేజ్ ఇచ్చింది, ఈ bible మనకు మెసేజ్ ఇచ్చింది, ఎవరికైనా మెసేజ్ ఇచ్చింది అంతా ఒళ్ళు ఉంచకండి, కష్టపడకండి, ఊరి మీద పోరం పోగుల్లా తిరగండి, మందులు మొక్కలు తినుకొని. ఏంటి ఇది నేనైతే ఈ సినిమా మీద నేను రివ్యూ ఇస్తున్నాను అనమాట. ఆ సినిమా కాబట్టి చూడండి, మళ్ళీ సొల్లు కబుర్లు ఆడకండి. సినిమాలోనే ఎక్కడ యేసు ఒళ్ళోంచి ఎక్కడా కష్టపడలేదు, పిచ్చోడ్లాగా తిరుక్కొనే ఉన్నాడు. ఒక 12 మందిని వెనకేసుకొని ఆఖరికి ఈ యేసు వాళ్ళు కూడా బుక్ అయిపోయారు. పోనీ కరెక్టే, దేవుడు అంటారు. ఈ 12 ఎవరినైనా కాపాడా? ఎవరిని కాపాడుకోలేకపోయాడు, స్నేహితులనే కాపాడుకోలేకపోయాడు. ఆఖరిలోన ఎవరు అందులోన ఒక బ్యాచ్ ఒక ఆడదే మాత్రం ఉంటుంది అందులోన, అది ఎందుకు ఉంటుందో మనకు తెలియదు కానీ ఏంటి అందులో ఒక ఆడదే ఉంటుంది, దాని పేరేటో మనకు తెలియదు, నాకు గుర్తులేదు. కానీ అయితే సినిమా అంతా చూశాను, సినిమా అంతా సొల్లే. సొల్లంటే ఇంకేం లేదు అక్కడ. ఇప్పుడు మన దేవుళ్ళ సినిమాలు తీస్తుంటారంటే ఆహాహా మన దేవుళ్ళ సినిమా, మన దేవుళ్ళు ఫైట్లు, తర్వాత రాక్షసులను సంహరించడం, జనాలకి మంచి చేయడం, ప్రజలను కాపాడటం, ఎంత అసలు మన సినిమాలు చూసారంటే మన దేవుళ్ళ సినిమాలు చూస్తే వైబ్రేషన్స్ వస్తాయి ఒక్కరికి కూడా. తర్వాత వెంటనే అసలు ఎలాంటి వాళ్ళకైనా లోపల భక్తిభావం పొంగుతూ ఉంటుంది. అలాగా మా దేవుళ్ళు ఎంత గొప్పలా అని చెప్పేసి ఒక వైబ్రేషన్స్ వస్తుంటాయి మన సినిమాలు చూస్తుంటే. ఇదేంటి సినిమా చూస్తుంటే అసలు గిన్నెలు తోమడు గిన్నెలు తోమబుద్ధి లేదు, బట్టలు తుక్కున్నాడు బట్ట అంటే ఏసలాగా మనం ఖాళీకి తిరుక్కుంది బెస్ట్ కదా, ఎందుకు ఇవన్నీ చెయ్యాలా, ఎవడో ఎక్కడ అక్కడ ఇక్కడ పప్పం గడుపుకుంటే మందు మొక్క చేప పప్పం గడుపుకుంటే సరిపోద్ది కదా అనే విధంగానే ఉంది సినిమా. సినిమా అంటే bible అంతే కదా, మరి సినిమా అంటే bible బట్టే కదా సినిమా తీస్తారు. అది ఈ bible స్టోరీ అనమాట. అందులో నేర్చుకోవడానికి ఏమీ లేదు. సినిమా చూశాను ఫస్ట్ టైం అనమాట. అందులో ఇదేటో ఇప్పుడు పెద్ద తోపులు మేము తురుములు అంటాం కదా, ఇంకేం లేదు. పాస్టర్లు కూడా సేమ్ యేసులాగే పాస్టర్లు. యేసులాగైతే పని చేయకుండా ఈజీగా రాజును అయిపోదాం అనుకున్నాడు. వీళ్ళు కూడా అయితే అక్కడ సక్సెస్ అవ్వలేదు, యేసు అన్నోడు సక్సెస్ అవ్వలేదు. కానీ వీళ్ళు మాత్రం యేసు పేరు చెప్పుకొని వీళ్ళు మాత్రం బాగా సక్సెస్ అవుతారు. ఎలాగా డబ్బులు సంపాదించుకొని, అమాయక జనాల దగ్గర డబ్బులు సంపాదించుకొని వీళ్ళు మాత్రం బాగా సక్సెస్ అవుతున్నారు.
యేసు పేరు వీళ్ళకి పనికి వచ్చింది. యేసు పేరు యేసుకి పనికి రాలేదు. యేసు పేరు యేసుకి పనికి రాలేదు. ఎంత కష్టపడ్డాడు, కష్టపడడం ఏంటి, ఊరి మీద తిరుక్కొని నేనే రాజును, నేనే దేవుణ్ణు, నేనే దేవుని కుమారుణ్ణు అని చెప్పుకొని చాలా కష్టపడని ఎవరు ఒప్పుకోలేదు. కానీ అక్కడ యేసు ప్రగల్భాలు ఎవరికి యేసుకు పనికి రాలేదు. కానీ యేసు పేరు చెప్పుకొని వీళ్ళు దశం భాగాలు చెప్పుకొని బాగా దొబ్బుతా అంటున్నారు. అదనమాట ఈ సినిమా ద్వారా ఈ bible మనకి ఎవరికి మెసేజ్ ఇచ్చినా కానీ అందులో ఏమీ ఉండదు. చివరికి ఒళ్ళు అనుకుంటే ఊరి మీద తిరగండి రా, ఒళ్ళు వంచి కష్టపడకండి, ఈజీ మన కోసం చూడండి, ఎవడు కష్టపడితే వచ్చింది ఏమీ లేదు, చదువు చదివి వచ్చింది ఏమీ లేదు, చదవకండి చదవకండి, కష్టపడకండి, తల్లిదండ్రులకు చూడకండి, ఇంకేమీ లేదు, ఇదే ఉంటుంది లాస్ట్కి ఇచ్చే మెసేజ్ అదే. ఇంకా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు కూడా ముంచేయండి, మరి ఆ ఫ్రెండ్స్ని కూడా ముంచేసినట్టే కదా. మరి ఎంతో పాటు ఇద్దరిని సిలువ కూడా వేసేసారు కదా యేసుతో పాటు. ఇది ఆ సినిమా చూసిన తర్వాత నేను తెలుసుకున్నది, నాకు తెలిసింది. అంత బ్రహ్మాండంగా తీశారనమాట సినిమా. తీయడం కాదు, ఆ bible స్టోరీ అది కదా, అంత బ్రహ్మాండమైన స్టోరీ bible స్టోరీ అనమాట. ఏం నేర్చుకోలేదు ఇందులోన? ఏముంది నేర్చుకోవడానికి? ఒక కర్ర పట్టుకొని మేము పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద తిరుక్కోవాలి, ఇంకా పని పాటలు మానేసి. ఒళ్ళుంచి కష్టపడితే ఒళ్ళు కష్టపడలేక ఇలాంటి ఈజీ మనీ కోసం, ఈజీగా పదవులు పొందడం కోసం, ఈజీగా డబ్బులు సంపాదించడం కోసం ఇలాంటి పనులు చేస్తే సంకనాకపోవడమే తప్ప మనకి ఇంకేం లేదు, ఇంకేం వచ్చింది ఏం ఉండదు. ఇవే నేర్చుకోవాలి కదా, అదనమాట. జై శ్రీరామ్.